ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము. ఈ మొదటి స్కందంలో 20 అధ్యాయాలున్నాయి. పారాయణానికి అనుకూలంగా ఈ అధ్యాయాలను భాగాలుగా చేసి పారాయణం చేసుకుందాము. పారాయణ సమయము 10 నుండి 12 నిమిషాలకు మించకుండా విభజించి పారాయణ చేసుకుందాము. ఇప్పుడు 1, 2, 3 అధ్యాయాలను భాగాలుగా చేసి పారాయణం చేసుకుంటున్నాము. మొదటి స్కందములో 1, 2, 3 అధ్యాయాల్లో సూత శౌనకుల సంవాదము, శౌనకుడు ప్రార్థించగా సూతుడు పురాణ నామములను వాటి శ్లోక సంఖ్యను చెప్పటము, ఉపపురాణములను 28 మంది వ్యాసుల పేర్లను, భాగవత మహిమను చెప్పటము మనం తెలుసుకుంటాము. ఇప్పుడు మొదటి స్కందంలోని మొదటి భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఓం సర్వచైతన్య రూపాం తామాధ్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం జ్ఞాన ప్రచోదయాత్. సర్వచైతన్య స్వరూపిణి, ఆద్యంతరహిత బ్రహ్మ విద్యా స్వరూపిణి భగవతీ జగదంబికను మేము ధ్యానించదము. ఆమె దయతో మా బుద్ధిని తీక్షమనరించుగాక. శౌనకుడు చెప్తున్నాడు, భాగ్యశాలివైన సూత మహర్షి, నీవు అదృష్టవంతుడవు, పురుష శ్రేష్ఠుడవు. నీవు పరమ పవిత్రమైన పురాణ సంహితను చక్కగా అధ్యయనము చేశావు. అనగా మునివరుడగు వ్యాసుడు 18 పురాణాలు రచించాడు. నీవు వాటిని అధ్యయనం చేశావు. ఆ పురాణాలన్నీ కూడా అద్భుతమైనవి. ఆదరణీయుడా, సత్యవతీ నందుడగు వ్యాసుని ముఖారవిందము నుండి 5 లక్షణములతో రహస్యములతో కూడిన సకల పురాణాలను చక్కగా తెలుసుకున్నావు. నేడు మా పుణ్యముల పంట పండిపోయి తగు ఫలమును ప్రసాదించటానికి సమయమైంది. అందుకే మీరు మా పావనక్షేత్రానికి విచ్చేశారు. మునులకు విశ్రాంతి నొసగు ఈ క్షేత్రము ఎంతో ఉత్తమమైంది, కలిదోషరహితము. సూత మహర్షి, ఈ మునిగణములు పుణ్యప్రదమగు పురాణ సంబంధమైన గాథను వినటానికి కుతూహలపడుతున్నారు. బహు జాగ్రత్తగా మాకు వినిపించి మమ్మల్ని అనుగ్రహింపండి. మహానుభావ, నీవు సకల శాస్త్రములు ఎరిగినవాడివి, త్రివిధ తాపములు లేనివాడివి.
నీ ఆయువు ఎప్పుడూ క్షీణించదు. భగవాన్, ఇప్పుడు నీవు వేదములకు సంబంధించిన పురాణగాథను దయతో వినిపించండి. సూత మహర్షి, చెవులుండి కూడా వినుటయందు రుచికి అలవాటు పడి కూడా పురాణమును వినకపోతే అట్టివారు భాగ్యహీనులవుతారు. షడ్రుచులతో జిహ్వ తృప్తి చెందినట్టుగా విద్వాంసుల వచనములతో కర్మేంద్రియాలు మహానందాన్ని పొందుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. సర్పములకు చెవులుండవు, కానీ అవి మధుర స్వరాన్ని విని తమ్ము తామే మర్చిపోతాయి. అట్లాంటప్పుడు చెవులున్న మానవులు సద్వచనములు వినకపోతే వారిని చెవిటివారని ఎందుకనకూడదు? కాబట్టి సౌమ్యుడా, ఈ విప్రగణములందరూ కూడా కథను వినే అభిలాషతో సావధానులై ఈ నైమిశారణ్య క్షేత్రమున ఆసీనులై ఉన్నారు. కలిభయంతోటి గొప్ప దుఃఖాలు కలుగుతున్నాయి. ఏదో ఒక విధంగా సమయం గడిచిపోతున్నది. అజ్ఞానులైన వారు విషయ చింతనతోటి, పండితులు శాస్త్ర పరిశీలనలతోటి కాలం గడుపుతున్నారు. ఇది అనుభవసిద్ధమైన విషయము. తమ సిద్ధాంతాలకు పుష్టిని చేకూర్చటానికి అనేక శాస్త్రాలు వెలిశాయి. వాటిలో వివిధములైన సిద్ధాంతాలు పరిశీలించబడ్డాయి. వాటిని రుజువు చేయటానికి అనేక ప్రమాణాలు ఇవ్వబడ్డాయి. వేదాంతమును సాత్వికమని, మీమాంసను రాజసమని, న్యాయమును తామసమని, తామస శాస్త్రమని చెప్తారు. సౌమ్యుడా, అట్లానే నీవు చెప్పిన 5 లక్షణములు గల పురాణాలు కూడా సాత్విక, రాజస, తామసములు అనే 3 భేదాలు కలిగి ఉన్నాయి. మీ ముఖారవిందము నుండి వెలువడిన పరమ పావనమైన దేవీ భాగవతము 5వ పురాణము. అది వేదంతో సమానంగా ఆదరణ పొందింది. సకల పురాణ లక్షణ సంపన్నమైంది. ఆ సమయంలో ఇది సంక్షిప్తముగానే వర్ణించబడింది. దీనిని వినటం వల్ల ముముక్షువులు ముక్తులవుతారు. ఇది పరమ అద్భుతమైన పురాణ ధర్మములనందు అభిరుచిని కలగజేస్తుంది, కోరికలను తీరుస్తుంది. ఇప్పుడు మీరు దివ్యమైన మంగళకరమైన భాగవత పురాణాన్ని విస్తృతంగా చెప్పండి. బ్రాహ్మణులందరూ కూడా దీనిని వినటానికి ఉత్సుకులై ఉన్నారు. వ్యాసమహర్షి యందు మీకు దృఢమైన శ్రద్ధా విశ్వాసాలు ఉన్నాయి. ఆయన ముఖారవిందము నుండి ఈ ప్రాచీన సంహితాజ్ఞానమును మీరు చక్కగా పొందారు. మీలో సకల సద్గుణములు విద్యమానమై ఉన్నాయి.
సర్వజ్ఞ, మీతో చెప్పబడిన మిగతా చాలా పురాణాలను మేము విన్నాము. దేవతలు అమృతమును తాగి ఎప్పటికీ తృప్తి పొందనట్లుగా మాకు కూడా వాటినన్నింటినీ వినినా కూడా తృప్తి కలగటం లేదు. సూత మహర్షి, ఆ అమృతము యొక్క గొప్పతనమేమిటి? దానిని త్రాగిన వారెప్పటికీ కూడా ముక్తులు కారు. కానీ ఈ పురాణాన్ని వినిన వెంటనే మానవులు ముక్తులవుతారు, ధన్యులవుతారు. సూత మహర్షి, అమృతపానము చేయడానికి మేము వేల కొలది యజ్ఞాలు చేశాము, కానీ మాకు శాంతి లభించలేదు. యజ్ఞఫలము స్వర్గమే కదా. స్వర్గసుఖాలు అనుభవించిన తర్వాత అక్కడ నుండి పతనమే జరుగుతుంది. ఇట్లా ఈ సంసార చక్రంలో రాకపోకలు సాగించే క్రియ జరుగుతూనే ఉంటుంది. సర్వజ్ఞుడవగు సూత మహర్షి, ఈ త్రిగుణాత్మకమైన జగత్తునందు కాలచక్ర ప్రేరణ చేత మానవుడు సదా పరిభ్రమిస్తూనే ఉంటాడు. వారికి జ్ఞానప్రాప్తి లేకుండా ముక్తి ఎప్పటికీ కలగదు. అందువల్ల మీరు పరమ పావనమైన దేవీ భాగవతమును దయతో వినిపించండి. ఈ పురాణము సకల రసములతో నిండి ఉంటుంది. ఎంతో పవిత్రమైంది, రహస్యమైనది. ముక్తిని కోరే వాళ్ళకి ఎప్పుడూ వారు కోరిన ముక్తినే ఇది ప్రసాదిస్తుంది. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. శ్రీమద్దేవి భాగవతము ఎంతో పవిత్రమైంది. ఇది వేద ప్రసిద్ధమైన పురాణము. మహానుభావులైన మీరు దీనిని గురించి ప్రశ్నించారు. దాని వలన నేను ధన్యుడను, భాగ్యశాలిని, పరమ పవిత్రుడను అయ్యాను. నేనిప్పుడు దీనిని చెప్తాను. ఈ పురాణము సమస్త శృతుల యొక్క అర్థాల చేత ఆమోదించబడింది. అఖిల శాస్త్ర రహస్యాలలో, ఆగమములలో సాటిలేనిది, విశేష స్థానాన్ని పొందింది. యోగులకు ముక్తిని ప్రసాదించింది. బ్రహ్మాది దేవతల ద్వారా సేవింపబడింది. ప్రముఖ మునిగణముల యొక్క ఉత్తమ స్తోత్రముల ద్వారా ఎప్పుడూ చింతన చేయబడేది. భగవతి జగదంబిక యొక్క కోమల చరణకమలములకు ప్రణమిల్లి నేను విస్తృతముగా ఈ పురాణాన్ని చెప్పటానికి ఉద్యమించెదను. ద్విజవరులారా, ఇది రసములకు భాండాగారము. ఇందులో ఎక్కడ చూసినా భగవతి యొక్క భక్తే నిహితమై ఉంటుంది. అందువల్ల భగవతి యొక్క పేరుతోనే, అంటే శ్రీమద్దేవి భాగవతము అను పేరుతోనే ఈ పురాణము ప్రసిద్ధమైంది. ఉపనిషత్తులలో విద్య అను పేరుతో ప్రసిద్ధమైంది. ఆద్య, పర, సర్వజ్ఞ అను నామాంతరాలు కలిగున్నది. ప్రాపంచిక రాకపోకల బంధములను ఖండించటంలో నేర్పరి అయింది. సమస్తమునందు కూడా తన సత్తా కలిగి ఉన్నది. దుష్టజనులెప్పటికీ తెలుసుకోలేనట్టిది. మునులు ధ్యానింపగా స్వయముగా తన ఉనికిని సూచిస్తుంది. అట్టి భగవతీ జగదంబిక ఈ ప్రవచన కార్యమునందు సాఫల్యమును ప్రసాదించి అనుగ్రహించుగాక.
తన త్రిగుణాత్మక శక్తితో సత్ అసత్ రూపమైన సకల జగత్తును సృష్టించి దానిని రక్షించుటయందు తత్పరురాలైనది. ప్రళయకాలమందు సమస్తమును సంహరిస్తుంది. స్వయముగా ఒంటరిగానే విహారము సలిపే స్వాభావిక గుణము కలిగినది. చరాచర జగత్తును సృష్టించు భగవతి జగదంబికను నేను మనస్సులో ధ్యానిస్తున్నాను. బ్రహ్మ ఈ సమస్త సృష్టికి కర్తయని పురాణాలు వేదాలు చెప్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. భగవంతుడైన విష్ణువు నాభికమలము నుండి బ్రహ్మ జన్మించాడని చెప్తారు. అట్లాంటప్పుడు బ్రహ్మ స్వతంత్రమైన సృష్టికర్త ఎట్లా అవుతాడు? విష్ణువును కూడా స్వతంత్ర స్పష్టయని చెప్పలేము. శేషశయ్య మీద నిద్రించి ఉండగా ఆయన నాభి నుండి కమలం పుట్టింది. దాని నుండి బ్రహ్మ ప్రకటితుడయ్యాడు. ఆ శ్రీహరి కూడా ఏదో ఒక ఆధారాన్ని ఆలంబనం చేసుకున్నాడు. ఆయనకు ఆధారమైన క్షీరసాగరమును కూడా స్వతంత్ర స్రష్టయని అంగీకరించలేము. అది జలము కదా, పాత్ర లేకుండా జలము నిలవదు. జలమునకు ఏదో ఒక ఆధారం ఉండి తీరాలి. కాబట్టి చరాచర జగత్తుకు ఆధారమైన జగదంబికయే స్రష్టగా నిర్ణయించబడింది. నేను ఆమెనే శరణు పొందుతాను. కమలమునందు స్థితుడై ఉన్న బ్రహ్మకు ఆ దేవి దర్శనం లభించింది. విష్ణు భగవానుడు యోగ నిద్రాధీనుడై శయనించి ఉన్నాడు. అప్పుడు ఆ ప్రభువును మేల్కొల్పటానికి పితామహుడు జగదంబికను స్తుతించాడు. ఆ దేవిని నేను శరణుజొచ్చాను. ఆ దేవి సగుణ నిర్గుణ రూపిణి, ముక్తిని ప్రసాదించేది, మాయాస్వరూపిణి. ఇప్పుడు నేను ఆ జగజ్జననిని ధ్యానించి సకల పురాణములను ప్రవచిస్తాను. మునిగణములు విని నన్ను అనుగ్రహించెదరుగాక. మొదటి స్కందములోని 1వ భాగము సమాప్తము. రెండవ భాగం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.